ముద్దు ముద్దుగా ముద్దుల కృష్ణుడు నన్ను చేరినడే, ముద్దులొలికే మాటలతో నన్ను మాయ చేసినడే. ముద్దు ముద్దుగా ముద్దుల కృష్ణుడు నన్ను చేరినడే, ముద్దులొలికే మాటలతో నన్ను మాయ చేసినడే. కొంటె కృష్ణుని కన్నుల చూసి మాయల పడిపోయా, కొంటె కృష్ణుని కన్నుల చూసి మాయల పడిపోయా. కాలమంతా గడిపేయాలని, కాలమంతా గడిపేయాలని కసురుతున్నది మనసే కసురుతున్నది. ముద్దు ముద్దుగా ముద్దుల కృష్ణుడు నన్ను చేరినడే, ముద్దులొలికే మాటలతో నన్ను మాయ చేసినడే.